ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఎంత బాగా జరిగిందో మనందరం చూసాం. పాకిస్తాన్ జట్టులో ఉన్న కీలకమైన ఆటగాళ్ళు బాబర్ అజామ్, మహమ్మద్ రిజ్వాన్ ఇద్దరు కూడా ఆ జట్టులో లేకపోవటం పాకిస్తాన్కి ఇంకొక పెద్ద ఎదురు దెబ్బనే చెప్పుకోవాలి. అయితే వీళ్ళిద్దరు ఆడకపోవడానికి ప్రధానమైన రీజన్ వాళ్ళు రిటైర్ అవ్వడమో లేకపోతే మరి ఇంకేదైనా కాదు. అయితే గతంలో వాళ్ళు భారత్ చేతుల్లో మ్యాచ్ ఓడిపోయిన కారణంగా వాళ్ళందరినీ కూడా సమిష్టిగా తీసేయటం జరిగిందనమాట పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. నిజానికి బాబర్ అజాము, మహమ్మద్ రిజ్వాన్ ఉన్నప్పుడు పాకిస్తాన్ జట్టు అట్లీస్ట్ ఒక పోరాడే స్కోర్నో లేకపోతే ఒక పోరాడే గేమ్నో ప్రదర్శించేది. ఎప్పుడైతే వాళ్ళిద్దరు వెళ్ళిపోయారో ఇక పాకిస్తాన్ జట్టు చాలా పసికున్న జట్టుగా మారిపోయింది. ఇలా చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇక పాకిస్తాన్ జట్టు ఓడిపోవడంపై బాబర్ అజామ్ ఏమని స్పందించాడు అనేది కనుక చూసినట్టయితే, పాకిస్తాన్ జట్టు ఓడిపోవడం చాలా బాధగా అనిపిస్తుంది. ఆటగాళ్లలో గెలవాలి అన్న కసి ఏమాత్రం కనిపించలేదు. ఎక్కడా కూడా వాళ్ళల్లో మంచి ఫోకస్డ్ అనలైజ్డ్ ఆట కనిపించలేదు. అందుకే బహుశా ఓటమి పాలైందని నాకు అనిపిస్తోంది అంటూ బాబర్ అజం పేర్కొన్నాడు. బాబర్ అజం ఎక్కడా కూడా షేక్ హ్యాండ్ ఇవ్వలేదని కానీ, అలాగే Salman Ali Agha post presentation match ఇవ్వలేదని కానీ ఏం చెప్పలేదు. కానీ ఆ ఆట గురించి మాత్రమే చెప్పాడు. అయితే గతంలో బాబర్ అజం ఎన్నో రకాల అద్భుతమైన సిరీస్లు ఆడినప్పటికీ ఏదో 1-2 మ్యాచ్ల్లో ఓడిపోగానే తన్ని తీసేశారు. మరి ఇప్పుడు సల్మాన్ అలీ అఘా తన వ్యక్తిగతమైన ఆట లేదు, కెప్టెన్గా కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే టాస్ విషయంలో టాస్ గెలిచిన వాడు ఎవడైనా కొంచెం బుద్ధి, కొంచెం క్రికెట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఫస్ట్ బౌలింగ్ తీసుకుంటారు. అలాంటిది బ్యాటింగ్ తీసుకోవడం అందరినీ షాక్ గురి చేసింది. అక్కడున్న ఆడియన్స్ కూడా ఓ my God అంటూ షాక్ అయ్యారు. అయితే దీనిపైన కూడా బాబర్ అజం స్పందిస్తూ, ఇక టాస్ విషయంలో జరిగిన పెద్ద పొరపాటు తిరిగి మనం సరిదిద్దుకోలేంది, కానీ ఏదో ఒక క్షణంలో ఆటగాళ్ళు కొద్దిగా పోరాట పటిమను చూపించుంటే బాగుండేది అంటూ పేర్కొన్నాడు. ఇక మహమ్మద్ రిజ్వాన్ కూడా దీని గురించి మాట్లాడుతూ, ఆటగాళ్ళకి ప్రాక్టీస్ లోపం అనేది చాలా స్పష్టంగా కనబడుతోంది. వాళ్ళు వ్యూహాలు, ప్రణాళికలు ఏమీ చేసుకోవటం లేదు. ఓ గో విత్ the flow అన్నట్టుగానే వాళ్ళ ఆట తీరు ఉంది. అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ప్రతిష్టాత్మకమైన టోర్నమెంట్స్ లో ఖచ్చితంగా ఏ జట్టుకైనా ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఏ పిచ్ మీదైనా సరే ఒక వ్యూహాత్మకమైన ప్రణాళిక ఉండాలి, అప్పుడే సక్సెస్ అవుతాము అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఫ్రెండ్స్, మన భారత జట్టు క్రికెట్ కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ ఏం చెప్పాడంటే T20 ఫార్మాట్కి సంబంధించి పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో, నేనైతే పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళకి సెకండ్ ఇవ్వకూడదని మెంటల్గా ఫిక్స్ అయ్యాను. అదే విషయాన్ని నా జట్టుతో పంచుకున్నాను. నా జట్టు ఆటగాళ్ళు కూడా దానికి ఓకే అన్నారు. అయితే నేను ఒక విషయం చెప్పాను, మీకు కావాలంటే మీరు ఇచ్చుకోండి, నేనైతే ఇచ్చే ప్రసక్తే లేదు అంటూ చెప్పుకున్నాను. అయితే ఆ క్రమంలో బహుశా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేశారు అంటూ చెప్పుకొచ్చాడు. అందుకనే ఎక్కడా కూడా సెకండ్లు ఇవ్వడం కానీ వాళ్ళని దగ్గర తీసుకోవడం లాంటివి కానీ ఎక్కడా చేయలేదు. అంటి ముట్టనట్టుగానే మన భారత ఆటగాళ్ళు ఉన్నారు. దీనిపైన పాకిస్తానీ క్రికెట్ దిగ్గజాలు మాజీలు ఆరేటర్లే వాళ్ళు కూడా, మనకి మ్యాచ్ జరుగుతున్నప్పుడు మంచి మంచి కామెంటరీ చెప్పిన వాళ్ళే, కానీ వాళ్ళు కూడా చాలా దరిద్రంగా మాట్లాడారు. ముఖ్యంగా వాసిం అక్రమ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టుతో మేము మా ఆట ఆడినా ఒకటే ఆడకపోయినా ఒకటే, అలాంటప్పుడు వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వటం అనేది కనీస మర్యాద. మ్యాచ్లో ఎన్నో రకాల ఆటుపోట్లు జరుగుతూ ఉంటాయి, ఎన్నో రకాల శత్రుత్వాలు మిత్రుత్వాలు ఏర్పడుతుంటాయి. అలాంటివన్నీ కూడా స్పోర్ట్స్ మ్యాన్షిప్గా లేదా స్పోర్టివ్ స్పిరిట్ని వదిలేయకూడదు, మనం విస్మరించకూడదు. షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది చాలా పెద్ద పొరపాటు, దాన్ని ఎప్పటికీ నేను క్షమించను అంటూ పేర్కొన్నాడు. ఇక షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ప్రతి ఇంట్లోనూ కూడా గొడవలు వస్తూ ఉంటాయి, కుటుంబంలో ఎన్నో రకాల గొడవలు వస్తుంటాయి. అంత మాత్రాన కుటుంబంలో ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోరా, ఒకళ్ళనొకళ్ళు కరచలనం చేసుకోరా, ఇక జీవితంలో వాళ్ళు ఎప్పుడు కలవరా? అలాగే క్రికెట్ అనే ఒక కుటుంబంలో జట్లు కూడా మనుషుల్లాంటి వాళ్ళే. మరి భారత జట్టు కనీసం అంటే కనీసం ఆటగాళ్ళకి సెకండ్ ఇవ్వకపోవడం, క్రికెట్ని పాలిటిక్స్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. ఆట బాగా ఆడి ఉండుండొచ్చు, కానీ ఈ విషయంలో మాత్రం నేను అస్సలు భారత్ను సపోర్ట్ చేయనంటూ పేర్కొన్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, సరే వీళ్ళందరూ ఏదో భారత్ జట్టు సెకండ్ ఇవ్వలేదని బుద్ధి చెప్పినందుకు ఇంతలాగా ఓ ఎగిరెగిరి పడుతున్నారు. కానీ మన ఆపరేషన్ సింధూర్ టైంలో, పెహల్గం దాడి టైంలో ఎక్కడా కూడా మన ఆడపడుచుల గురించి కానీ, మన భారతీయుల గురించి కానీ, చనిపోయిన వాళ్ళ బాధ గురించి కానీ ఒక్కరంటే ఒక్కరు స్పందించలేదు. మరి అప్పుడు ఏం మాట్లాడాలి? అప్పుడైనా సరే వాళ్ళు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కదా. అప్పుడు వాళ్ళు ఇదేమీ మాట్లాడకుండా ఆపరేషన్ సింధూర్లో మాత్రం వాళ్ళకి వ్యతిరేకంగా రోడ్ ర్యాలీలు చేయటం, రాస్తారోకోలు చేయటం లాంటివి చేశారు. మరి అప్పుడైనా వాళ్ళు స్పందించాలి కదా. కనీసం వాళ్ళ దేశానికి సంబంధించిన కొంతమంది ఉగ్రవాదులు చేసినప్పటికీ కూడా మేము ఉగ్రవాదులుగా మేం కాదు, కానీ చేసిన వాళ్ళది తప్పు, ఉగ్రవాదాన్ని మేము ఎంకరేజ్ చేయమని ఇప్పుడు మాట్లాడుతున్న పెద్ద మనుషులు ఎవ్వరూ కూడా అప్పట్లో మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళ ఆటగాళ్ళకి కనీసం సెకండ్ ఇవ్వలేదని చెప్పేసి మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ, అంటే పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కేవలం వాసిం అక్రము అలాగే షోయబ్ అఖ్తర్ మాత్రమే కాదండి, షాహిద్ ఆఫ్రిది అలాగే ఇంజమామ్ ఉల్ హక్ వీళ్ళు కూడా మన భారత జట్టు షేక్ హ్యాండ్ ఇవ్వలేదని వ్యాఖ్యానిస్తున్నారు. సరే, మరి వీళ్ళు ఇంత మాట్లాడుతున్నారు, మరి ఆ పాకిస్తాన్ కెప్టెన్ అయిన Salman Ali Agha post presentation match కి రాకుండా వెళ్ళిపోయాడు. అది ఎంత పిరికి పంది చర్య. నిజానికి ప్రతి ఒక్క కెప్టెన్ నుంచి ఆ జట్టు అభిమానులు కానీ, ఆ జట్టుకు సంబంధించిన కొంతమంది ప్రో వాళ్ళు కానీ, అంటే ఆ జట్టుని ఇష్టపడే వాళ్ళు కానీ ఏమనుకుంటారంటే అసలు జట్టు ఎందుకు ఓడిపోయింది, ఏ రకంగా ఓడిపోయింది అనే విషయం పైన ఎలాంటి వ్యాఖ్యలు వస్తాయి, ఎలాంటి స్టేట్మెంట్స్ వస్తాయి, ఫర్దర్గా వాళ్ళ వ్యూహాలు ఏంటి, అసలు ఏం జరిగిందనే విషయాన్ని వినాలనుకుంటారు. అలా ఏమీ మాట్లాడకుండా అలా మొహం చాటేసుకుని వెళ్ళిపోవటం అనేది నిజంగా ఒక స్పోర్ట్స్ పర్సన్ చేయాల్సిన పనేనా? ఇది స్పోర్ట్స్మెన్షిప్ ఉన్నట్టేనా? స్పోర్టివ్ స్పిరిట్ ఉన్నట్టేనా? లేదు కదా. మరి వాళ్ళ ఆటగాళ్ల గురించి మాట్లాడకుండా మన ఆటగాళ్ల గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మరీ ముఖ్యంగా అక్కడ వాళ్ళ పాకిస్తాన్ ఆట తీరు గురించి కానీ, వాళ్ళ బ్యాట్స్మెన్స్ గురించి కానీ, తేలిపోయిన బౌలర్స్ గురించి కానీ ఎవ్వరూ మాట్లాడట్లేదు. కానీ మన షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం మాత్రమే తప్పు. అసలు మన భారత జట్టు ఈ మ్యాచ్ ఆడదలుచుకోలేదు, కానీ ఇది ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి సంబంధించింది కాబట్టి, అలాగే ఇంకా చాలా రకాల అడ్డంకులు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ఆడాల్సి వచ్చింది కాబట్టి ఆడటం జరుగుతుంది. ఇక ఈ విషయం మీద మన భారత జట్టు అభిమానులు మాత్రం సూపర్గా చేశాడు సూర్యకుమార్ యాదవ్. ఇది ఒక నెక్స్ట్ లెవెల్ గొడ్డలి పెట్టు లాంటిది. కామ్గానే మొత్తం సమాధానం చెప్పాడు. ఎక్కడా కూడా హంగు ఆర్భాటం లేకుండా ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు అంటూ సూర్యకుమార్ యాదవ్ని చాలా గొప్పగా ట్రీట్ చేస్తున్నారు. అంతేకాకుండా తన బర్త్డే రోజున పాకిస్తాన్ జట్టుకు భలే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు అంటూ ఇక రాబోయే కాలానికి కాబోయే అతి పెద్ద అద్భుతమైన కెప్టెన్ అంటూ అందరూ కూడా సూర్యాని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చిందంటే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ మేము ముందుకు తీసుకొస్తాం. Thanks for watching.